ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆ డిసెంబర్ నెల 28వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం జై జీవితము. జై జీవితం. దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డమైనటువంటి మనము ఆ జై జీవితాన్ని జీవించాలని ప్రభువారు కోరుతున్నాడు. యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి మరి సాతాన్ని, పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి మరి జై జీవితం మనం ఎప్పుడైతే జీవిస్తామో మనము పరలోకంలో మరి ప్రభు దగ్గర నుంచి అన్నీ కూడా స్వతంత్రించుకోగలం. ప్రకటన గ్రంథమును మనం మోకాళ్ళపై మరలా మరలా చదవాలి. అప్పుడే సరైన వాక్యమును వర్తమానం పొందగలము. దీని ముఖ్య ఉద్దేశము జయించి జీవితం ఎట్లు జీవించాలని, తద్వారా నూతన సృష్టికి సంబంధించిన విషయాలన్నింటినీ పొందుటకు ఎట్లు అర్హులు మగుదమో బోధించును. యేసుక్రీస్తు ప్రభునందు ప్రతి విశ్వాసి గొప్ప ఉన్నతమైన లేక ఐశ్వర్యవంతమైన పరలోకపు ఆత్మీయ స్వాస్థ్యం కొరకు సిద్ధపరచబడును. అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారదినైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 4 వచనం. మనకు బలమైన, చురుకైన, సజీవమైన విశ్వాసం కావలసినది. లోకమును జయించిన విశ్వాసం మన విశ్వాసమే. ఇటువంటి బలమైన, చురుకైన విశ్వాసం మనలో ఉంచుటకు దేవుడు ఎన్నో విషయాలను వాడుకున్నాడు. ఇటువంటి విశ్వాసం కొరకు మనము పరీక్షించబడిన అగ్ని వంటి అనేక అనుభవాల ద్వారా వెళ్ళుటకు ఇష్టపడవలను. నేటి దినాల్లో ప్రభు మీలో కొందరిని ఇటువంటి అగ్ని వంటి శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి ఉండవచ్చును. ప్రభు నన్ను శిక్షించున్నాడని తలంచవద్దు. నీవు నిజంగా రక్షింపబడిన యెడల నీకు ఏ శిక్షావిధి లేదని దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం. ప్రభువా, నాకు లేక నా కుటుంబమునకు ఎందుకు ఇలాగ జరిగిందని నీవు అనుకొనవచ్చును. ఏ ఒక్కరును భూమి మీద ఉన్న సమస్తమును అర్థం చేసుకునలేరు. మన జీవితంలో ఊహించని అనేక సంగతులు జరగవచ్చును. మన స్నేహితులు లేక తల్లిదండ్రులు మనల్ని నిరుత్సాహపరవచ్చును. మన ప్రణాళికలు నెరవేరకపోవచ్చును. మన ఆరోగ్యం క్షీణించవచ్చును. ఏ ఒక్కరి సానుభూతి లేకుండా కొంతకాలం ఒంటరిగా ఉండవచ్చును. మన పరిచర్య ద్వారా దీవించబడిన వారు అనేకులు కూడా మనకు వ్యతిరేకంగా కావచ్చును. అటువంటి విషయాలు మనల్ని ఎంతగానో నిరుత్సాహపరచును. అటువంటి సమయములో యేసుక్రీస్తు ప్రభు యొక్క నూతన మహిమ దర్శనమును మన వ్యక్తిగత జీవితములకు, కుటుంబ మరియు సంఘ జీవితానికి అవసరమైనది. మన యేసుక్రీస్తు ప్రభు అపోస్తలుడైన యోహానుకు నూతన దర్శనం ఇచ్చాను. వృద్ధాప్యంలో ఆయనే తనకు జ్ఞానమయ్యాను. ఏ దూత అయినా అతని చెరసాల నుండి బయటికి తీసుకుని రాలేదు. పేతురు విషయంలో దూత వచ్చి ఆయనను తీసుకుని వచ్చాను. పౌలు గారి విషయంలో భూకంపము జైలును కుదిపివేశాను. యోహాను గారు తన వృద్ధాప్యంలో ఒంటరిగా ఖైదీగా ఉన్నప్పుడు అనేకులు చనిపోయారు. చాలామంది దేమ వలె దారి తొలగిపోయారు. ఇటువంటి దుఃఖకరమైన వార్తలు అతను ఇంకా కృంగజేశాను. అయితే ప్రభువైన యేసు క్రీస్తు అపోస్తలుడైన యోహాను ప్రశ్నలన్నిటికీ జవాబులు ఇచ్చుటకు మరియు దేవుని సంకల్పం యొక్క రహస్యం ఎరిగినట్లు అతనికి ప్రత్యక్షమైన. మనం అంత్య దినంలో జీవించినాము. ఆయన సూచనల నిమిత్తమే సిద్ధపడవలను. ఈ సంగతులు జరగవలసినవి కనుక ఆశ్చర్యపడక వీటిని ఎదుర్కొనుటకు మనము సంసిద్ధత పడవలను. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మరి మనము ఆ శోధనను జయించు, పాపమును జయించు, జయ జీవితం ఎప్పుడైతే మనము మరి జయిస్తామో తద్వారా ప్రభు మనకి ఇచ్చేటువంటి ఆ మరి ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదానికి అర్హులమగుదాం. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు. జై జీవితం జీవించాలని కోరుతున్నావు తండ్రి. వర్తమానం ఉంటున్న ప్రతి బిడ్డ ఈ దినాల్లోని నాయన ప్రతి విధమైన పాపాన్ని, సాతాను లోకాన్ని జయించి జై జీవితం జీవించి నాయన మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుటకు సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరం అనేది ఆయా రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నావు నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో, సమస్యలతో, మరి కష్టాలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకొని నాయన స్వస్థత కావలసిన స్వస్థత, ఆరోగ్యం కావలసిన ఆరోగ్యం, సమస్యల నుంచి, బాధల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు యవన బిడ్డలకు ఈ నెల వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచర్య చేస్తున్న దీనదాసును, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చి వారి పరిచయం దీవించి బలపరచునాను. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచివేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించాడు. రాకపోకల్ని సన్నిధించమని, కాపాడిన దూతలు కావలించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.